AgriTech ఛానల్కు నమస్కారం. వరి నాట్లు వేసిన తర్వాత పదిహేను నుంచి ఇరవై రోజుల్లోపు చల్లుకునే గంట లేదా దుబ్బ గుళికలకు సంబంధించినటువంటిది చూసుకుంటే విల్వుడ్ కంపెనీ వారి exotica. ఈ ఎగ్జోటికాను చూసుకుంటే దీనిలో ఉన్న కాంపోజిషన్ చూసుకుంటే మనకు కార్టాప్ హైడ్రోక్లోరైడ్ ఫోర్ పర్సెంట్తో పాటు fipronil zero point five percent C G రూపంలో కలదు. మనకు ఈ ఇన్సెక్టిసైడ్లో రెండు రకాల కెమికల్ కాంపోజిషన్లు కలడం ఉండడం వల్ల మనకు ఇది మనకు మంచి రిజల్ట్ చూపిస్తుంది. ఇది వరిలో వచ్చే కాండం తొలుచు పురుగు మరియు ఆకుచుట్టు పురుగులను సమర్థవంతంగా అడ్డుకుంటుంది. అంతేకాకుండా ఇది మనకు గంట మరియు దుబ్బు అధిక చేసు అధికంగా రావడానికి కావలసినటువంటి మైక్రోన్యూట్రియన్స్ను కూడా కలిగి ఉంటుంది. కాబట్టి ఈ విల్వుడ్ కంపెనీ వారి ఎగ్జోటికాను కూడా మనం ఈ గంట లేదా దుబ్బు గురించి కూడా మనం ఉపయోగించవచ్చు. అంతేకాకుండా ఇది రసం పీల్చే పురుగులను మరియు మొగ్గి పురుగును సమర్థవంతంగా అడ్డుకుంటుంది.
ధర చూసుకుంటే మార్కెట్లో మనకు పదకొండు వందల నుంచి పదమూడు వందల రూపాయల మధ్యలో కలదు. Thank you for watching.